Hi friends, ఇప్పుడైతే మనము అమెరికాలోనే అతి పెద్ద కెసినోలో అయితే ఉన్నాము. క్లియర్గా నేను అసలుకి casino ఏంది, ఇక్కడ america కల్చర్ ఎట్లా ఉంటుంది అనేది అయితే ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్తాను. ఓకే, ఇప్పుడు కనబడుతుంది కదా, ఇదైతే విన్ స్టార్ అని చెప్పేసి ఓ మన అమెరికాలోనే అతి పెద్ద casino అన్నమాట. అక్కడ కనిపిస్తున్న అన్నీ కూడా casino బిల్డింగ్సే. ఇక్కడ అమెరికాలో casino ఇవన్నీ లీగల్, ఇక్కడ బెట్టింగ్స్, డ్రగ్స్ ఇవన్నీ చాలా లీగల్గా అయితే నడుస్తుంది. ఇక్కడ కనుచూపు మేర కనబడుతున్న అంతా కూడా పార్కింగ్ అంతా ఈ casino వాళ్ళదే. క్లియర్గా అయితే చూడండి, ఇది టెక్సాస్కి దగ్గరలో అయితే ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళేసి అసలు ఈ casino ఎట్లా ఉంటుంది, ఏంటి కథ అని చెప్పేసి ఈ అమెరికాలో అతి పెద్ద కెసినోని అయితే ఎక్స్ప్లోర్ అయితే చేద్దాం మనము. మనంతో పాటు మన ఫ్రెండ్స్ కూడా వచ్చారు, అది అక్కడ ఉన్నారు కదా, వీళ్ళంతా మన ఫ్రెండ్స్ వాళ్ళు. ఓకే, ఇప్పుడు ఇది రోమ్ ఎంట్రన్స్. ఇక్కడ చాలా ఎంట్రన్స్లు అయితే ఉంటవి. ఒక్కొక్క దానికి న్యూయార్క్ అని లేదా రోమ్ అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్క పేరు అయితే పెట్టడం జరిగింది. మనమైతే ఇప్పుడు రోమ్ ఎంట్రన్స్లో నుంచి అయితే ఎంటర్ అవుతున్నాము. చూసుకోండి ఒకసారి, ఇది అవుట్ సైడ్ casino యొక్క అవుట్ సైడ్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఒకసారి నేను కెసినోలోకి వెళ్ళిన తర్వాత అక్కడ betting అనేది ఎట్లా జరుగుతుంది, దయచేసి నాది ఒక చిన్న రిక్వెస్ట్, స్టూడెంట్స్ ఎవరైనా కానీ casino బెట్టింగ్స్ ఎట్లాంటి గేమ్స్ అయితే ఆడొద్దు. Casino అనేది ఒక లూజింగ్ గేమ్, అది ఎండ్ ఆఫ్ the డేకి నువ్వు లూజ్ అయితే తప్పక గెలుచుకునేది అయితే ఏమి ఉండదు, డ్యామ్ షూర్ అది. ఓకే, జస్ట్ వరకు అసలు ఏంటి ఎట్లా వీళ్ళ కల్చర్ ఎట్లా ఉంటుంది అంటే ఇక్కడ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి జస్ట్ ఒక ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం మాత్రమే ఈ వీడియో అయితే. ఓకే, ఇప్పుడైతే మనం casino లోపలికైతే వెళ్దాము రోమ్ ఎంట్రన్స్లో నుంచి. అదిగో చెప్పా కదా, ఇది రోమ్ ఎంట్రన్స్. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇంకొక ఎంట్రన్స్. ఇట్లా మనకి చాలా ఎంట్రన్స్లు అయితే ఇక్కడైతే ఉంటాయి మనకి. కాకపోతే ఇక్కడ నాకు ఒక నచ్చని విషయం ఏంటిదంటే చాలా చాలా కంట్రీస్ ఫ్లాగ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఈ casino చుట్టూరు. ఇక్కడ నాకు ఏడా కూడా మన భారతదేశం ఫ్లాగ్ అయితే కనపడలేదు, అదొక్కటే కొంచెం డిసప్పాయింట్మెంట్గా ఉంది. ఓకే, ఇప్పుడైతే మనం casino ఎంట్రన్స్లోకి అయితే వెళ్తున్నాము. చూద్దాం అసలుకి ఈ యొక్క casino హంగామా ఏంది, ఈ కథ ఏందని చెప్పేసి. కాకపోతే ఇక్కడ casino ఆడాలంటే మినిమము ట్వంటీ వన్ ఇయర్స్ అట్లా ఉండాలి. కొన్ని కొన్ని గేమ్స్కి నిన్ను కంపల్సరీగా చెక్ చేస్తారు. ఇదంతా casino చూడండి ఫ్రెండ్స్, చాలా రకాల గేమ్స్ అయితే ఉంటాయి ఇవన్నీ. ఇంకా వీళ్ళ టార్గెట్ అంతా మెయిన్ సిక్స్టీ ఇయర్స్ ప్లస్ వాళ్ళని అయితే casino వాళ్ళు టార్గెట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర బాగా సేవింగ్స్ ఉంటాయి కాబట్టి ఆ డబ్బుల్ని మొత్తం వీళ్ళు రాబట్టుకోవడం కోసం ఇంక ఇట్లా కూర్చొని గంటల తరబడి ఇక్కడ కెసినోలో గేమ్స్ అయితే ఆడుతూనే ఉంటారు. ఇంకా అది నొక్కే పనిలోనే ఉంటారు, డబ్బులు పెట్టడం నొక్కడం, డబ్బులు పెట్టడం నొక్కడం. ఇంకా అదే మనం ఇదే ఒక మిషన్ అనుకుంటే మనం ఏమైనా బిల్స్ ఇన్సర్ట్ చేయాలంటే ఇక్కడ నుంచి మనం బిల్స్ ఇన్సర్ట్ చేస్తాము. ఏవైనా కానీ బిల్స్ ఇన్సర్ట్ చేసిన తర్వాత గేమ్ ఆడుకుంటాము. నువ్వు విన్ అయితే నీకు ఒక కూపన్ వస్తుంది, ఆ కూపన్ తీసుకెళ్ళి ఏటీఎంలో పెడితే నీకు మనీ అయితే వస్తుంది. చూపిస్తా అది కూడా తర్వాత మెల్లగా. ఓకే, ప్రస్తుతానికైతే అసలు casino అవుట్లుక్ అనేది ఎట్లా ఉంది తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను నేను క్లియర్గా.
ఓకే, ఇక్కడ చాలా గేమ్స్ ఉంటాయి. మన సినిమాలో చూసే రౌలెట్ ఒకటి, అదే బాల్ తిరిగి ఒక నెంబర్ మీద పడుతుంది కదా, అట్లాంటి గేమ్స్ అవన్నీ లాట్ ఆఫ్ గేమ్స్ అయితే ఉంటవి. అవన్నీ అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా అయితే చూపిస్తాను. కొన్ని కొన్ని చోట్ల వీడియో అయితే తివ్వనివ్వరు, అలాంటి చోట అయితే మాత్రం నేను స్కిప్ చేస్తా. ఇంకా తప్పనిచ్చి మీకు మొత్తం అయితే నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తా ఈ వీడియోలో. ఇదిగో ఇక్కడ ఇవైతే casino ఏటీఎమ్స్. కెసినోలో ఏంటంటే నీకు ప్రతి కార్నర్లో కూడా కొంచెం దూరానికి దగ్గర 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 దగ్గరలో ఏటీఎమ్స్ అయితే కనిపిస్తాయి. ఎందుకంటే నీకు ఇప్పుడు ఈ మనిషి పక్కన కూర్చుని డబ్బులు అయిపోయినాయి అంటే ఎమ్మటే డబ్బులు కావాలంటే పక్కనే ఉంటే వాళ్ళు ఎక్కువ ప్రాఫిట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ నీ ఏటీఎం కార్డ్సే కాదు, ఇక్కడ కెసినోలో నువ్వు గెలిచినటువంటి కార్డు ఒకటి వస్తుంది, బార్ కోడ్, అది పెట్టినా కానీ నీకు డబ్బులు వస్తవి. లేకపోతే నువ్వు కార్డులో నుంచి కూడా డబ్బులు తీసుకోవాలంటే తీసుకోవచ్చు. అది ఇట్లాగా casino అని చెప్పేసి ఇదంతా కెసినోనే, ఇంకా ఏముండదు. మీ డబ్బులు ఎంత తీసుకొచ్చి ఆడుకునే పనిలోనే ఉంటారు ఇక్కడ. ఇంకో ఇక్కడ ఆడుతున్నారు కదా వీళ్ళైతే రౌలెట్ ఆడుతున్నారు. నేను చెప్పా కదా ఈ రౌలెట్ లైవ్ రౌలెట్ కూడా ఉంటుంది. ఇదేంటంటే లైవ్ కాదు, జస్ట్ వీళ్ళు ఆడుతారు ఇట్లాగా. సేమ్ అది కూడా జరుగుతుంది. ఆ బాల్ అనేది వేటి మీద పడుతుంది, మనం పెట్టేసుకోవాలంటే ఫస్ట్ ఇక్కడ మనీ ఇన్సర్ట్ చేయాలి. మనీ ఇన్సర్ట్ చేసి ఆ తర్వాత నీకు ఇక్కడ డబ్బులు వచ్చిన తర్వాత నువ్వు ఇంకా ఈ రూల్స్ని బట్టి గేమ్ ఆడుకోవాలి. అక్కడ బాల్ తిరిగేసి దేని మీద అయితే పడుతుందో దాన్ని బట్టి నీకు నువ్వు వేసిన బట్టికి గేమ్ మనీ రావడమా లేదా పోవడమా అనేది అయితే జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా పక్కన అతను అయితే పెట్టేస్తా ఉన్నారు. అది యొక్క రౌలెట్ అయితే. ఇట్లా చాలా గేమ్స్ అయితే ఉంటాయి, అన్నీ అయితే మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇందాక అయితే ఒక సైడ్ చూసినాము, మనం మిగతా సైడ్ చూద్దాం. చూడండి వీళ్ళంతా ఇంకా అదే పనికి ఆడుతూనే ఉంటారు. చాలా మంది ఇట్లాంటివి చాలా రకాలు అయితే ఉంటాయి ఇక్కడ. థౌజండ్ మినిమం వెయ్యి కన్నా ఎక్కువ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గేమ్స్. ఇవన్నీ ఈ మిషన్లన్నీ కూడా ఒక్కొక్క గేమ్కి ఒక్కొక్క గేమ్కి సంబంధం ఉండదు, ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఇట్లా ఆడుతూ ఉంటారు. ఇగో ఇప్పుడు ఏవైతే నీకు నేను చూపిస్తున్నానో ఇవైతే లైవ్ గేమ్స్. మనం సినిమాలో చూస్తాం కదా, ఇవి మన ముందే ఆడతారు. వీటిలో కూడా డబ్బులు పోగొట్టుకోవడమే, గెలిచేదైతే ఏముండదు. So just for the knowledge purpose, ఎవరు కూడా మన ఛానల్ చూ చూసే వాళ్ళైతే ఎవరు కూడా ఈ casino అయితే ఆడొద్దు. ఇది రౌలెట్ ఇక్కడ క్లోజ్ చేసిండ్రు, లైవ్ రౌలెట్. ఓకేనా, ఇవన్నీ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గేమ్స్ ఇవన్నీ. ఇది బ్లాక్ జాక్ ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, అది. ఇవన్నీ ఇవ ఇవన్నీ ఇంకా మిషన్లో ఆడుకునే గేమ్స్, ఏటీఎమ్స్ ఇవన్నీ. చాలా పెద్దది ఇది casino అసలుకి. ఇక్కడ క్యాషియర్ ఉంటారు. నువ్వేమన్నా డబ్బులు గెలిచినా నీకు ఇక్కడ అన్నీ ఎట్లా వస్తాయి అంటే డైరెక్ట్ క్యాష్ అయితే రావు, చిప్స్ రూపంలో వస్తవి. తెలుసు కదా మూవీస్లో కాయిన్స్ కాయిన్స్ ఉంటాయి అవి. ఆ కాయిన్స్ అన్ని తీసుకుపోయి మనం క్యాషియర్కి ఇస్తే తను రియల్ క్యాష్ అయితే మనకి ఇస్తాడు.
ఆమె ఎవరో పోగొట్టుకొని బాదుకుంటా ఉంది మషన్ని. ఇంకా లోపల ఫుడ్, ఆల్కహాల్ అవన్నీ లోపల అయితే అన్లిమిటెడ్. నీకు డబ్బులు పెట్టుకుంది ప్రతిదీ కూడా డబ్బులే. బయట ఉన్న కాస్ట్కి ఇక్కడ ఫైవ్ టైమ్స్ ఎక్స్ట్రా కాస్ట్ అయితే ఛార్జ్ చేస్తారు. బాగుంది ఆ యొక్క ఆర్కిటెక్చర్ అనేది. చూడండి ఒకసారి క్లియర్గా అసలుకి ఎట్లా ఉంటాయి అమెరికాలో ఈ కెసినోస్ అవి ఇవి అని చెప్పేసి. ఇవన్నీ కూడా కెసినోసే. ఇవి కథ ఇవేమో జనరల్ గేమ్స్ అందరూ ఆడుతూ ఉంటారు. రౌలెట్ లైవ్ అనేవి మాత్రం ఎవరైతే ట్వంటీ వన్ ప్లస్ ఉంటారో వాళ్ళకి మాత్రమే వెలో అయితే ఉంటుంది. ఇది కీప్స్తో ఇది ఒక గేమ్. ఇదేంటంటే జస్ట్ నీకు ఒక పర్సన్ లేకపోయినా మషన్ తోటి నువ్వైతే ఆడుకోవచ్చు. వన్స్ నువ్వు మనీ ప్లేస్ చేస్తే అక్కడ నెంబర్స్ అనేవి మ్యాన్ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతాయి. నువ్వు ప్లేస్ చేసిన బెట్టుకి పడితే గెలుస్తావు, లేకపోతే పోగొడతావు. ఇదిగో ఇది రౌలెట్ చూడండి, సేమ్ మనకి ఎట్లా ఉంటుంది ఏందని చెప్పేసి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అందరూ అయితే బెట్లు అయితే ప్లేస్ చేస్తున్నారు. వన్స్ బెట్ ప్లేస్ చేసిన తర్వాత అక్కడ మధ్యలో ఉన్నటువంటి వీల్ అయితే రొటేట్ అవుతుంది, టైమర్ కౌంట్ అవుతుంది. లాస్ట్లో నెంబర్స్ ఏమేమి నెంబర్స్ గెలిచినవి అవన్నీ అయితే ఇక్కడ చూపిస్తాయి. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇదిగో betting అంతా ప్లేస్ చేసిండ్రు వీళ్ళంతా, ఈ చుట్టుపక్కల వాళ్ళంతా వాళ్ళు ఏటి మీద అయితే బెట్ చేయాలనుకుంటే అవన్నీ. ఇప్పుడు అది లోపల తిరగడం అయితే స్టార్ట్ అయింది. అది తిరిగి తిరిగి ఆ వైట్ బాల్ వచ్చి ఎక్కడికైతే ఆగుతుందో ఆ కలరు ఆ నెంబర్స్ అవి గెలిచినట్టు. ఓకేనా? ఒకసారి అయితే చూడండి, ఒకసారి ఆ నెంబర్ అనేది ఒకటి మీద వన్ రెడ్ పడింది. మన ఎవరైతే వన్ మీద ప్లేస్ చేస్తారో వాళ్ళకి థర్టీ సిక్స్ టైమ్స్ డబ్బులు అయితే వస్తాయి. అట్లా కాకుండా రెడ్ మీద ప్లేస్ చేసిన వాళ్ళకి one is to one ratio. ఇక్కడ రూల్స్ అన్ని ఇక్కడైతే ఉంటాయి క్లియర్గా. ఇది రౌలెట్ గేమ్. మనోడు ఏంది ఆడిందా? ఆడదాం, ఆడతా. దీంట్లో ఏటీఎంలో నుంచి అయితే డబ్బులు అయితే తీసుకుంటుండు. మనము కార్డ్స్ అయినా ఇన్సర్ట్ చేయొచ్చు, లేకపోతే నువ్వు గెలిచినప్పుడు నీకు ఒక టికెట్ వస్తుంది, ఆ టికెట్ ఇన్సర్ట్ చేసినా నీకైతే వస్తుంది. ఈ కెసినోలో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ఏటీఎం. కార్డ్ ఇన్సర్ట్ చేసి నీకు ఎంత క్యాష్ కావాలో క్యాష్ విత్డ్రా నొక్కేసి నీ పిన్ ఎంటర్ చేసి అది సేవింగ్సా క్రెడిట్ చెకింగ్ అకౌంట్, ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అకౌంట్స్ ఉంటాయి. నీకు ఎంత కావాలో అంత అమౌంట్ ఎంటర్ చేసిన ఓకే. అది మన క్యాష్ అయితే వచ్చినాయి. ఇంకా మనం రెండు వందల డాలర్లు తీసినందుకు ఎక్స్ట్రా ఫైవ్ డాలర్స్ అయితే ఛార్జ్ చేసిండు ఆ ఏటీఎం వాడు. చేస్తున్నా కానీ తీసిన స్టార్ట్ చేస్తా, జూమ్ చేయొద్దు, అంత పని లేదు, ఒకటమే పెట్టుకో. ఓకే, ఫస్ట్ మనం అయితే మనీ ఇన్సర్ట్ చేయాలి. నా దగ్గర టూ హండ్రెడ్ డాలర్ బిల్స్ ఉన్నాయి, నేనైతే ఇన్సర్ట్ చేస్తున్నా.
ఒకటి చాలే, ఒకటి చాలే.
ఓకే, ఇది చూపి మనం ఇప్పుడు ఎంత చేసినామనే మొత్తం ఇక్కడైతే కనిపిస్తుంది. ఇక్కడ బెట్టు వన్ డాలరు ఇట్లా. ఇప్పుడు మనం అయితే గేమ్ అయితే చూద్దాం.
భయాలు ఆపుతుంది.
ఇప్పుడు ప్రెసెంట్ అయితే లాస్ట్ నెంబరు పది, ఆ బాల్ వచ్చి పదిహేను బ్లాక్ మీద ఆగింది. నేను నెక్స్ట్ బెట్ నుంచి అయితే ఆడతా. ఇక్కడ మినిమం బెట్ అనేది జస్ట్ వన్ డాలర్ ఉంది. కొన్ని కొన్ని ప్లేసెస్లో ఫైవ్ డాలర్స్, టెన్ డాలర్స్ అట్లా మినిమం ఉంటుంది. నువ్వు అంత ప్లేస్ చేసినప్పుడే నీకు బెట్ అయితే యాక్సెప్ట్ అవుతుంది. న్యూ బెట్స్ యాక్సెప్ట్ అని వస్తుంది. నేనైతే ఇప్పుడు ఒక టూ డాలర్స్ రెడ్ పడుతుంది అని చెప్పేసిన, చూద్దాము. టైం అయితే రెడీ అవుతుంది. ఇంకెవరైనా బెట్స్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే వీళ్ళందరిలో ఆ ఫైవ్ సెకండ్స్లో బెట్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిన తర్వాత ఆ రీల్ అయితే అది ఆ రౌలెట్ అనేది మూవ్ అవడం స్టార్ట్ అయింది చూడండి. అక్కడ వైట్ బాల్ కనిపిస్తుంది కదా, ఆ బాల్ ఏ కలర్ మీద పడితే అట్లాగా, ఏ నెంబర్స్ మీద పడితే అలాగా బెట్. రౌలెట్ ఇది ఫేమస్ గేమ్ అసలుకి all over. Coming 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 red. Yes, ఇప్పుడు మనం రెడ్ వేసినాము, రెడ్ పడింది కాబట్టి మన టూ డాలర్స్కి ఇంకొక టూ డాలర్స్ ఎక్స్ట్రా వస్తుంది. మన టూ హండ్రెడ్ కాస్త టూ not two dollars అయింది. ఇదేదో నేను రెండు డాలర్లు గెలిచినా మీరైతే ఆడొద్దు, మొత్తం పోగొట్టుకుంటారు. సీరియస్గా చెబుతున్నా, ఇదంతా లూజింగ్ గేమ్. ఓకే, మనమైతే రెండు వందలతో స్టార్ట్ చేసినాం, రెండు వందల ఇరవై ఎనిమిది అయినాయి. నేను ఇప్పుడు క్యాష్ అవుట్ చేస్తున్నా. ఈ కార్నర్లో క్యాష్ అవుట్ ఉంటుంది, అది పడితే మనకు ఒక రిసిప్ట్ అయితే వచ్చింది ఇక్కడ నుంచి. అవి వస్తున్నాయి అని చెప్పి ఎక్కువసేపు ఆడితే ఉన్నాయి మొత్తం సున్నా అయితే ఆడొద్దు. ఇది ఓచర్ అంటాము. ప్రతి ఒక్క కెసినోలో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెసినోలో, ఇక్కడ విన్స్టార్లో కాబట్టి అక్కడ అది ఉంది. ఇప్పుడు దీన్ని ఎట్లా క్యాష్ చేసుకోవాలో చూపిస్తాం మీకు. ఇది నేను పెట్టిన డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఏటీఎంలో ఇక్కడ టోకెన్ పెట్టాలి. ఆ టోకెన్ పెట్టిన తర్వాత మనము ఏంటి ఆ టోకెన్లో ఎంత ఉంది అని చెప్పేసి two hundred and twenty eight dollars ఉంది. కంటిన్యూ నొక్కిన. ఓకే ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కార్డ్ వేసాను. ఇరవై ఎనిమిది పెట్టినా కాబట్టి నాకు టూ హండ్రెడ్ అండ్ ఇది hundred dollar bills, twenty dollar bills, five dollars, three ones, two hundred and twenty eight వచ్చినవి. ఇంకంతే, ఇంతటితో మనం casino ఆపేస్తాం. స్లాట్స్లో మన ఫ్రెండ్స్ అయితే స్టార్ట్ చేసిండ్రు.
ఏమన్నా ఎడిక్టా నీ అమ్మ ఎడిక్టరా.
ఓకే, ఇక్కడ చూసిండ్రా, జస్ట్ ఓన్లీ ఈ casino ఎంత పెద్ద దాంట్లో ఈ రౌలెట్ ఒక్క దాంట్లో లాస్ట్ టెన్ మినిట్స్లో ఒక పాతిక లక్షల పైన betting అయితే జరిగింది ఇక్కడ. ఎవరు వేసినవి అయితే కానీ పోగొట్టుకున్నాయి వచ్చినాయి అవన్నీ ఎట్లయినా కానీ అంత betting జరగడం పాతిక లక్షల పైన దగ్గర దగ్గర అంతకు మించి జరిగింది. అదిగో మనోడైతే ఇప్పుడు ఇంకా మిగిలిన పది డాలర్లు అయితే పెట్టిండు.
కొత్త ఇరవై వస్తాయి భయ్యా, డబ్బులు భయ్యాకి ఇచ్చే ఓడిసిపోదాం బాగా.
ఇంకా మనోడైతే ఫస్ట్ క్వార్టర్ సెకండ్ క్వార్టర్ మీద వేసిండు. Let's wait and see. Quarter అంటే పన్నెండు, ఫస్ట్ పన్నెండు మిగతా పన్నెండు, తొమ్మిది వచ్చినాయి మామ.
చెప్పా.
ఓకే, ఇన్న ఇప్పుడు ఒక గేమ్ అయితే ఫినిష్ చేసినాము. ఇప్పుడు ఇవన్నీ గేమ్స్ వీటిల్లో ఏమన్నా నచ్చితే జస్ట్ ఊరక ఆడదాము, లేకపోతేనేమో చూద్దాము అంతే.
ఫ్రీ డ్రింక్ Casino లైవ్ పోయిరా.
నాకు పోయిరా. ఓకే, ఇదిగో ఇంకొక ఫీచర్ ఏంటంటే ఇక్కడ మన ఫ్రెండ్స్ అయితే బెవరేజెస్ ఇక్కడ కొన్ని ఫ్రీగా అయితే ఉంటవి. నీకు ఏమన్నా కావాల్సి ఉంటే అవి జస్ట్ కప్పు తీసుకొని, అంటే అన్ని కెసినోలలో ఉండవు. నీకు ఐస్ కావాలంటే ఇక్కడ నుంచి మీరు ఐస్ తీసుకోవచ్చు, ఐస్ క్యూబ్స్ వస్తాయి. దాంతోపాటు ఇంకా మీకు ఏది కావాలంటే అది పెప్సీ, ఇక్కడ ఉన్న ఫ్లేవర్స్లో మీకు ఏది కావాలంటే అది పట్టుకొని తాగటమే. ఇది మనకాడ లచ్చ లచ్చలు తీసుకున్నప్పుడు ఒకటి అర ఫ్రీగా ఇస్తే వాళ్ళకి తప్పేం లేదులే, ఊరకట్ట ఎత్తుంటారు ఒకటి అర ఆడాడ. ఓకే, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవైతే లైవ్ casino, మనిషే మన కళ్ళ ముందు అయితే ఆడతారు. మన సినిమాలో ఎట్లయితే ఆడతారో అట్లాగా. అవి అయితే వీడియోస్ తీయకూడదు దగ్గర నుంచి, అందుకనే నేనైతే తీయట్లేదు. కాకపోతే ఇవైతే ఇంకా లైవ్లో జరుగుతాయి గేమ్స్, ఇట్లా ఉంటవి, వాళ్ళే ఇంకా ప్లే చేస్తూ ఉంటారు, దాన్ని బట్టి మనం ఆడుకోవాలి. మిషన్స్తో ఉండి అయితే వీడియో తీసుకోవచ్చు, కానీ లైవ్ అయితే ఇక్కడ వీడియో రికార్డింగ్ అయితే చేయకూడదు. ఓకే, ఇంక ఇదంతా చూసింది కదా, ఇందా నుంచి స్టార్ట్ అయిందంతా ఇదంతా కెసినోనే. వేలు వేలు తీసుకురావడం, కూర్చోవడం, నొక్కోవడం, పోగొట్టుకోవడం అదే పని.
వీళ్ళు ఎవరు రూమ్ లో లేరు.
Casino అనేది మొత్తం ఎట్లా ఉండదు అంటే ఇది ఒక లూజింగ్ గేమ్ అన్నట్లు. ఒక వెయ్యి మంది కాడ తీసుకుంటే ఐదుగురికో పది మందికో ఇస్తారు డబ్బులు, సగం డబ్బులు, మిగతా సగం వాళ్ళకి ప్రాఫిట్. ఓకే, ఇంకా మేమైతే ఎగ్జిట్ అయిపోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఓకే, బయటకు వచ్చేసినాము. ఇంకా జస్ట్ మీకు చూపించడానికి కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాము. ఇప్పటి వరకు ఈ కెసినోలో ఇంత పెద్ద కెసినోని ఎవరు కూడా ఎక్స్ప్లోర్ చేయలేదు. అంత ఇంకా చాలా చాలా పెద్దగా ఉంది. కాకపోతే నేను మొత్తం ఆడి మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని నాకైతే అంత ఇంట్రెస్ట్ లేదు. జస్ట్ ఊరికా ఇది ఒక ఎడ్యుకేషనల్ పర్పస్గా అసలు ఏంటి ఏందని తెలుసుకోవడం కోసమే వీడియో అయితే.
ఇంకా అంతే ఉండాలి. అట్లా కాకుండా మనం గంటల గంటల తరబడి కూర్చొని ఆడినామంటే మనీ అనేది ఎంతకైనా మమ్- మనల్ని డ్రాగ్ చేసిద్ది. అప్పుడు ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో మొత్తం అయితే పోతుంది. చూడండి ఒకసారి ఆర్కిటెక్చర్ ఇవన్నీ ఎట్లా ఉన్నాయి ఏంటని చెప్పేసి. ఇది ఒక బిల్డింగు, అది కూడా మొత్తం కెసినోనే ఉంటుంది అక్కడ. అది వేరే బిల్డింగు, దాని పక్కనే ఉంది కదా, ఇదిగో ఇది నేను జూమ్ చేసి చూపిస్తున్నా. ఇది కూడా ఒక పెద్ద casino. ఇక్కడ జస్ట్ ఒక ఎస్టిమేట్ అండి ఇవన్నీ. పర్ డేకి కొన్ని మిలియన్ డాలర్స్ అయితే ఇక్కడ బిజినెస్ అయితే జరుగుతుంది. కొన్ని వేల నుంచి లక్షల కోట్ల వరకు అయితే జరగవచ్చు ఒక్క రోజులో. మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే అంత బిజినెస్ అయితే ఇక్కడ ఈ కెసినోల నుంచి అయితే వస్తుంది. ఇంకా ఎస్పెషల్లీ ఇంకా వీకెండ్స్లో అయితే చాలామంది బస్సులు వేసుకొని, బస్సులు పెట్టి, వీళ్ళే casino వాళ్ళే బస్సులు పెట్టి సిక్స్టీ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళకి వాళ్ళ దగ్గర సేవింగ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళని టార్గెట్ చేస్తారు. బయట పక్క అయితే చాలా మంచిగా ఉంది మొత్తం ఎన్విరాన్మెంట్. జస్ట్ ఇది ఒక ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే. I think video అందరికి నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇట్లాంటి వ్లాగ్స్ మన ఛానల్లో చాలా అయితే చూస్తారు ముందు ముందుగా. మళ్ళీ కూడా నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరు కూడా ఈ బెట్టింగ్స్ కెసినోస్కి ఇట్లాంటి వాటికి అయితే అడిక్ట్ అవ్వద్దు. At the end of the డేకి అయితే మనీ లూజ్, అట్లానే మన వాల్యుబుల్ టైం పోగొట్టుకోవడం తప్పక ఏమి ఉండదు, అదైతే డ్యామ్ షూర్.